నమస్తే ఫ్రెండ్స్, మొన్న శ్రీలీల గారు భువన్ గౌడ ఆయన మ్యారేజ్కి వెళ్ళారు. ఎవరు? శ్రీలీల గారు. ఇంతకీ శ్రీలీల గారు భువన్ గౌడ మ్యారేజీకి ఎందుకు వెళ్ళారు? ఇంతకీ ప్రశాంత్ నీల్ గారికి శ్రీలీల గారికి కేజీఎఫ్ హీరో యాష్ గారికి ఉన్న సంబంధం ఏంటి? శ్రీలీల గారు మన ప్రశాంత్ నీలు NTR గారి సినిమా డ్రాగన్లో ఏదన్నా చిన్న పాత్ర చేస్తుందా? ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. శ్రీలీల గారు ఆవిడ డ్రాగన్ సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ చేస్తున్నారో లేదో పక్కన పెడదాం. ఇంతకీ భువన్ గౌడ మ్యారేజ్కి ఆవిడ ఎందుకు వెళ్ళారు? ఇంతకీ భువన్ గౌడ ఎవరు? కేజీఎఫ్ సినిమాకి కెమెరామ్యాన్. సరే, కొంచెం మన చరిత్రలోకి వెళ్దాం. ఈవిడ శ్రీలీల గారు బెంగళూరులో చదువుకున్నారు. ఆవిడకి కన్నడ బాగా వచ్చు, దాన్ని పక్కన పెడదాం. శ్రీలీల అమ్మగారు డెలివరీలు గట్రా చేస్తారు, ఆవిడ డాక్టర్. ఆవిడ కూడా బెంగళూరులో సెటిల్ అయ్యారు. ఆవిడ యాష్ గారి భార్య, కేజీఎఫ్ హీరో యాష్ గారు ఉన్నారు కదా, ఆవిడ భార్యకి డెలివరీ చేశారంట. అలాగా శ్రీలీల అమ్మగారు ఈ మన కేజీఎఫ్ హీరో వాళ్ళ భార్య గారు రాధిక గారు, ఆవిడ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. ఒకరోజు మన యాష్ గారు ఉన్నారు కదా కేజీఎఫ్ హీరో, ఆయన భార్య రాధిక గారు ఒక సినిమా ఈవెంట్కి శ్రీలీల గారిని, శ్రీలీల అమ్మగారిని పిలిచారు. జనరల్గా పిలిస్తే అక్కడ భువన్ గౌడ గారు శ్రీలీల గారిని ఫోటో తీశారంట, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా మంచి బ్యూటిఫుల్గా. ఆ ఫోటోలు చూసిన అర్జును అనే ఒక డైరెక్టరు కిస్ అనే సినిమాకి ఆఫర్ ఇచ్చారు. అలాగే శ్రీలీల గారు కన్నడ సినిమాలో ఎంట్రీ అయ్యారన్నమాట. ఇప్పుడు ఎవరి ద్వారా అయితే ఆవిడ సినిమాల్లోకి, కన్నడ సినిమాల్లోకి ఎంటర్ అయ్యారో ఆ భువన్ గౌడ గారి మ్యారేజ్కి ఈవిడ వెళ్ళారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే, దీన్ని అలా పక్కన పెడదాం. మరి ప్రశాంత్ నీల్ గారికి ఎలా ఫ్రెండ్ అయ్యారు? ఆటోమేటిక్గా ప్రశాంత్ నీల్ గారు, కేజీఎఫ్ హీరో యాష్ గారు ఇద్దరు ఫ్రెండ్స్, భువన్ గౌడ్ గారు వీళ్ళందరూ. సో ఆటోమేటిక్గా శ్రీలీల గారు కూడా ప్రశాంత్ నీల్ గారికి ఫ్రెండ్ అయ్యారు. అలాగనమాట మన తెలుగు ఇండస్ట్రీ నుంచి పెళ్లికి వెళ్ళిన ఒకే ఒక వ్యక్తి, కన్నడ ఇండస్ట్రీకి సంబంధించి పెళ్లి జరుగుతుంటే వెళ్ళిన వ్యక్తి ఈవిడే శ్రీలీల గారు. అయితే ఇక్కడ నేను చెప్పబోయే పాయింట్ ఏంటంటే, శ్రీలీల గారు డ్రాగన్ సినిమాలు ఉంటే ఉండొచ్చంట, ఇంకా ఏమనుకోలేదు. ప్రశాంత్ నీల్ గారికి శ్రీలీల గారికి లేదా యాష్ లేదా కెమెరామ్యాన్కి ఉన్న రిలేషన్స్తో కనీసం ఏదన్నా పాటగాని ఉంటే సాంగ్, ఇది ఐటమ్ సాంగ్. మామూలుగా ప్రశాంత్ నీల్ గారి సినిమాలో ఐటమ్ సాంగ్స్ గట్రా ఏమి ఉండవు. మరి ఇది డ్రగ్స్ సంబంధించిన మాఫియా కాబట్టి ఒకవేళ ఏదన్నా ఐటమ్ సాంగ్ కానీ ఉంటే ఈవిడకి ఇచ్చే ఛాన్స్ 100% ఉందంట. అది మ్యాటర్. ఒకసారి ప్రశాంత్ నీల్ గారు కూడా ఐటమ్ సాంగ్స్ ఏమైనా ఉన్నాయా అని అంటే ప్రస్తుతానికైతే ఏమి లేవు, ఉంటే మాత్రం డెఫినెట్గా శ్రీలీల గారిని తీసుకుంటామని అన్నారంట. మరి వద్దనేది మనకు తెలీదు. సో ఆ పరిస్థితులు, ఆ ఫ్యామిలీ గట్రా వీటిని బట్టి శ్రీలీల గారు భువనగౌడ్ గారి మ్యారేజీకి వెళ్ళారు. సో ఏమైనప్పటికీ శ్రీలీల గారిని కూడా ఒక ఐటమ్ సాంగ్ కానీ ఉంటే, లేదు ఒక చిన్న క్యారెక్టర్ కానీ ఏదైనా ఉంటే ఈవెన్ కూడా తీసుకుంటే సినిమా ప్లస్ అయింది. ఇప్పుడు ఒక అద్భుతమైన డాన్సర్, మనకి సాయి పల్లవి గారి తర్వాత మన ఇండియాలోనే అద్భుతమైన డాన్సర్ ఆ అమ్మాయి శ్రీలీల గారు, అందులో ఏ డౌటు లేదు. సో I hope Sreeleela గారు also she is going to be part of the Dragon. Prashanth Neel గారు కొంచెం అటు ఇటుగా ఆ మాట చెప్పారంట. సరే చూద్దామండి, ఆ అమ్మాయి శ్రీలీల గారు ఇందులో ఉంటుందా లేదా మనకే తెలియదు. నమస్తే ఫ్రెండ్స్.